నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నెల్లూరు ఈవెంట్ ప్లానర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల 29న నిర్వహిస్తున్న మెహందీ ఫెస్ట్ సీజన్ 5 క్లస్టర్స్ ను తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి మంగళవారం సాయంత్రం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని ఎంజీ మాల్లో నిర్వహించే మెహందీ ఫెస్ట్ కాంటెస్ట్ లో మహిళలందరూ ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో దీనికి సంబంధించిన బెస్ట్ వాటికి బహుమతులను కూడా అందజేస్తారని అన్నారు. మరిన్ని వివరాలకు 9160606048 సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ mayor Nandimandla Bhanusri, Nellore event planners association నేతలు ముజీ, దినేష్, రెమో పాల్గొన్నారు.
రేపు ఉగాది మరియు రంజాన్ వస్తున్నటువంటి సందర్భంగా విద్యార్థి సంఘాల నుంచి కూడా నేను ఉన్నప్పుడు ఉంటుంది ఇలాంటి మంచి కార్యక్రమాల్ని కూడా చేస్తూ వచ్చేవాడిని. ఈ సంవత్సరం కూడా ఈ యొక్క కోటంరెడ్డి బ్రదర్స్ ఆశీస్సులతోటి, వాళ్ళ ఆధ్వర్యంతో, అదేవిధంగా మా మాజీ మేయర్ అయినటువంటి నందిమండల భానుశ్రీ గారి మేడం గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని మేము మెహందీ ఫెస్ట్, నెపా మెహందీ ఫెస్ట్ అని చేస్తూ, అదేవిధంగా వాస్తవంగా నేను ఎన్ఎస్యూఐ నుంచి చేస్తున్నప్పుడు ఒక విద్యార్థి సంఘ నాయకుడిగా చాలా సక్సెస్ఫుల్ రేట్లో ఉన్నాను కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉన్నటువంటి నేను మా స్నేహితుడైనటువంటి అమరుల యొక్క సహాయ సహకారాలతో ప్రతి కాలేజీలో విద్యార్థిని విద్యార్థులకి ఒక మంచి కార్యక్రమం చేపట్టాలని ఈ యొక్క నెపా నెల్లూరు ఈవెంట్ ప్లానర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఇద్దరు రావాల్సి వస్తుంది, మహిళలు మాత్రమే. ఉగాది మరియు రంజాన్ సందర్భంగా చేసినట్టు ఈ కార్యక్రమంలో ఇద్దరు మహిళలు రావాలి. మెహందీ మేమే ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కాన్సెప్ట్ లో గెలుపొందిన యొక్క విద్యార్థినులకు కానీ మహిళలకు కానీ మొదటి బహుమతి 5,000 రూపాయలు క్యాష్ బహుమతి మరియు అదేవిధంగా శారీ, అదేవిధంగా రెండో బహుమతి 3,000 రూపాయలు మరియు ఒక శారీ, అదేవిధంగా మూడో బహుమతి 2,000 రూపాయలు, 2,000 రూపాయలు శారీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని సర్వమత సమ్మేళనంగా అందరికీ ఆశీస్సులతో ఉన్నటువంటి ఇద్దరి యొక్క బ్రదర్స్ యొక్క ఆలోచనలతోటి ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ముఖ్యంగా మా అన్నలు ఇద్దరి ఆశీస్సులు నెల్లూరు జిల్లా జనాలకు ఉన్నారు కాబట్టి ఈ కార్యక్రమం చేయమని మనం ప్రోత్సహించినందుకు మా నెల్లూరు ఈవెంట్ ప్లానర్ తరపు నుంచి, అదేవిధంగా టీఎన్ఎస్ఎఫ్ తరపు నుంచి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
విద్యార్థి నాయకుడు మా సోదరుడు ముజీర్ గారి నాయకత్వంలో ఈరోజు ఉగాది మరియు రంజాన్ పర్వదినాల సందర్భంగా ఈరోజు మెహందీ ఫెస్ట్ ఈరోజు 29వ తేదీ నిర్వహించుకోవడానికి ఆయన శ్రీకారం చుట్టారు. దీనికి సంబంధించి ఒక మంచి కార్యక్రమమైనటువంటి ఈ మెహందీ ఫెస్ట్ కి మా సోదరులు ఆత్మీయులైనటువంటి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, అదేవిధంగా శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వీళ్ళ సహకారం పూర్తిగా ఉంది. అదేవిధంగా వాళ్ళ ప్రోత్సాహంతో నెల్లూరు నగర వ్యాప్తంగా ఉన్నటువంటి కళాశాలలో విద్యార్థిని విద్యార్థులు మొత్తం కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం ద్వారా ముజీర్ గారు మంచి పేరు తెచ్చుకోవాలని, అదేవిధంగా తద్వారా కోటంరెడ్డి సోదరులు రెడ్డి గారికి వాళ్ళిద్దరికి కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
నమస్కారం.
మెహందీ ఫెస్ట్ అనే కార్యక్రమాన్ని, మహిళల కార్యక్రమాన్ని సోదరులు my dream events అధినేత ముజీర్ గారి ఆధ్వర్యంలో ఈ నెల 29వ తారీఖు సాయంత్రం 4 నుంచి 8 గంటల దాకా ఎంజీ మాల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. గతంలో కూడా మనకందరికీ తెలిసిన విషయమే, నెల్లూరు జిల్లాలో ఎన్నో కార్యక్రమాలు మహిళలకు సంబంధించి ఇటువంటి మంచి కార్యక్రమాలు తీసుకున్న వ్యక్తి సోదరులు ముజీర్ గారు. ఒక ఈవెంట్ చేస్తే ముజీర్ చేసిన విధంగా ఉండాలని నగరంలో కూడా చాలాసార్లు చాలా మంది మాట్లాడుతుంటే నేను కూడా విన్నాను. ఇంతవరకు నేను ఏ కార్యక్రమానికి పోలేదు. ఫస్ట్ టైం ముజీర్ కార్యక్రమానికి పోతున్నాం. ఖచ్చితంగా కార్యక్రమం చాలా బాగుంటుంది. ఇంత మంచి కార్యక్రమాన్ని, ఈ మెహందీ ఫస్ట్ కార్యక్రమాన్ని నగర మహిళలందరూ కూడా వినియోగించుకోవాలని, అదేవిధంగా 29వ తారీఖు ఎంజీ మాల్లో సాయంకాలం 4 గంటల నుంచి 8 గంటల దాకా ఈ కార్యక్రమం ఉంటుంది. తప్పకుండా పెద్ద ఎత్తున మహిళలు వచ్చి అటు రంజాన్ ఇటు ఉగాది సందర్భంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. తప్పకుండా అందరూ వినియోగించుకోవాలని, అదేవిధంగా ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్న ముజీర్కి అభినందనలు తెలియజేస్తున్నాను.
విద్యార్థి నాయకుడు మా సోదరుడు ముజీర్ గారి నాయకత్వంలో ఈరోజు ఉగాది మరియు రంజాన్ పర్వదినాల సందర్భంగా ఈరోజు మెహందీ ఫెస్ట్ ఈరోజు 29వ తేదీ నిర్వహించుకోవడానికి ఆయన శ్రీకారం చుట్టారు. దీనికి సంబంధించి ఒక మంచి కార్యక్రమమైనటువంటి ఈ మెహందీ ఫెస్ట్ కి మా సోదరులు ఆత్మీయులైనటువంటి కోటంరెడ్డి రెడ్డి గారు, అదేవిధంగా శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వీళ్ళ సహకారం పూర్తిగా ఉంది. అదేవిధంగా వాళ్ళ ప్రోత్సాహంతో నెల్లూరు నగర వ్యాప్తంగా ఉన్నటువంటి కళాశాలలో విద్యార్థిని విద్యార్థులు మొత్తం కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం ద్వారా ముజీర్ గారు మంచి పేరు తెచ్చుకోవాలని, అదేవిధంగా తద్వారా కోటంరెడ్డి సోదరులు రెడ్డి గారికి వాళ్ళిద్దరికి కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
నమస్కారం. మెహందీ ఫెస్ట్ అనే కార్యక్రమాన్ని, మహిళల కార్యక్రమాన్ని సోదరులు my dream events అధినేత ముజీర్ గారి ఆధ్వర్యంలో ఈ నెల 29వ తారీఖు సాయంత్రం 4 నుంచి 8 గంటల దాకా ఎంజీ మాల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. గతంలో కూడా మనకందరికీ తెలిసిన విషయమే, నెల్లూరు జిల్లాలో ఎన్నో కార్యక్రమాలు మహిళలకు సంబంధించి ఇటువంటి మంచి కార్యక్రమాలు తీసుకున్న వ్యక్తి సోదరులు ముజీర్ గారు. ఒక ఈవెంట్ చేస్తే ముజీర్ చేసిన విధంగా ఉండాలని నగరంలో కూడా చాలాసార్లు చాలా మంది మాట్లాడుతుంటే నేను కూడా విన్నాను. ఇంతవరకు నేను ఏ కార్యక్రమానికి పోలేదు. ఫస్ట్ టైం ముజీర్ కార్యక్రమానికి పోతున్నాం. ఖచ్చితంగా కార్యక్రమం చాలా బాగుంటుంది. ఇంత మంచి కార్యక్రమాన్ని, ఈ మెహందీ ఫస్ట్ కార్యక్రమాన్ని నగర మహిళలందరూ కూడా వినియోగించుకోవాలని, అదేవిధంగా 29వ తారీఖు ఎంజీ మాల్లో సాయంకాలం 4 గంటల నుంచి 8 గంటల దాకా ఈ కార్యక్రమం ఉంటుంది. తప్పకుండా పెద్ద ఎత్తున మహిళలు వచ్చి అటు రంజాన్ ఇటు ఉగాది సందర్భంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. తప్పకుండా అందరూ వినియోగించుకోవాలని, అదేవిధంగా ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్న ముజీర్కి అభినందనలు తెలియజేస్తున్నాను.
29వ తేదీ అటు రంజాన్ ఇటు ఉగాది సందర్భంగా మన శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో my dream events అధ్యక్షుడు ముజీర్ గారు ఒక మెహందీ ఫెస్ట్ ని కండక్ట్ చేస్తున్నారు. గతంలో కూడా చాలా సార్లు వారు ఇది కండక్ట్ చేసినారు. ఎంజీ మాల్ లో కండక్ట్ చేస్తున్నారు. దాంట్లో మహిళలందరూ అలాగే స్టూడెంట్స్ కూడా విరివిగా పాల్గొనాలని చెప్పి, అలాగే మంచి బహుమతులు గెలుచుకోవాలని చెప్పి, ఈవెంట్స్ ని ఎంజాయ్ చేయాలని చెప్పి నేను ముఖ్యంగా కోరుకుంటున్నాను.